లేబర్ కోడ్లను అమలు నిలిపివేసి రద్దు చేయాలి అని, ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం చెల్లించాలి అని, రైతుల పంటలకు గిట్టుబాటు ధర చట్టం తేవాలి అని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ఆందోళనలో సిఐటియు జిల్లా అధ్యక్షుడు దువ్వా శేషబాబ్జీ, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు జె వెంకటేశ్వర్లు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు తాళ్లూరు రాజు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మరింత పెం లాభాలను మరింత పెంచేందుకు ఏ హక్కులు లేని కార్మికులను యాజమాన్యాలను దోచుకునేందుకే నాలుగు లేబర్ కోడ్లు కరోనా సమయంలో గుట్టుచప్పుడు కాకుండా మోడీ ప్రభుత్వం తీసుకువచ్చింది అని విమర్శించారు. సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీరాణి, జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, కోశాధికారి మలకా రమణ, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ పాల్గొన్నారు.
వాటి దుష్ఫలితమే నేడు లేబర్ కోడ్లు తీసుకురావడానికి ఒక మార్గం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆనాటి నుంచి కూడా ఈ నూతన ఆర్థిక విధానాల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, సంస్కరణల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ సంస్కరణలు ఇవన్నీ కూడా కార్మిక వర్గాన్ని, వాళ్ళ శ్రమను, వాళ్ళ వేతనాల్ని, వాళ్ళ హక్కుల్ని కాలరాయడానికి పెట్టుబడిదారులు ప్రభుత్వాల ద్వారా ఈ విధానాలు అమలు చేయించుకుంటా ఉన్నాయి.
ఈ ఎప్పుడే మరి లాక్డౌన్ టైంలో, కరోనా టైంలో మరి తప్పుడుగా మరి చట్టాలు చేసి, నల్ల చట్టాలు చేసి మరి ఆ రోజే విడుదల చేయడం జరిగింది. కానీ నాలుగు చట్టాలు నాలుగు చట్టాలు అమలు పరుచుకుంటూ నలభై నాలుగు చట్టాలకి నలభై చట్టాలు మరి వెనక్కి తీసుకుని దీన్ని అమలు చేయాలని చెప్పేసి, మరి నాలుగు కోట్లు అమలు చేయాలని చెప్పేసి, మీరు రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఎన్ని మరి దిగజారు పనులు చేసినా మరి మొన్ననే కూటమి ద్వారా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నెగ్గింది. కేంద్ర ప్రభుత్వం కూటమి కూడా చాలా సరైనటువంటి రీతిలో మరి ప్రభుత్వం నడపట్లేదు. వంద మంది కార్మికులు లోపు ఉన్నట్టయితే అక్కడ ఏమీ కూడా క్యాంటీన్ సౌకర్యం ఉండదు. ఐదు వందల మంది కార్మికులు లోపు ఉన్నట్టయితే ఫైర్ ఆఫీస్ ఉండదు. ఐదు వందల మంది లోపు ఉన్నట్టయితే సేఫ్టీ ఆఫీసర్ అవసరం లేదు. అంటే ఒకటి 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 తీసుకుంటూ పోతా ఉన్నారు. ఇది చాలా నష్టం ఇది. అందుకని ఈ కోర్సుకు వ్యతిరేకంగా మేము ఫైట్లో దిగాం. కేంద్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకుంటే మీరు ఈ కోర్సు అమల్లోకి తీసుకొస్తే అవసరం అనుకుంటే మేము జైలుకి పోవడానికైనా సరే సిద్ధం, అలాంటి పోరాటానికి సిద్ధపడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి తీవ్రమైన హెచ్చరిక చేస్తా ఉన్నాం. జాగ్రత్త.